ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. 119వ కీర్తన 106వ వచనాన్ని కానీ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీ న్యాయ విధులను నేను అనుసరించెదను, నేను ప్రమాణము చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును. కదండి, మనం చాలా సార్లు ఆపదలో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి, అయ్యా నేను నీతో ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి వాగ్దానం చేస్తాం, కానీ మరలా దానిని మర్చిపోతాం. అయితే ఈ భూమి మీద దేవునికిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన ఏకైక వ్యక్తి ఎవరు అనంటే ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఇశ్రాయేలీయులు కూడా అలాగే చేశారు. యెహోవా మీరు మాతో చేయునదంతయు మేము చేసేదము అని అన్నారు, కానీ మరలా నెల కూడా గడవక ముందే, కొన్ని దినములు కూడా గడవక ముందే ఒక బంగారు దూడను ప్రతిమగా చేసుకుని దానిని పూజించడం ప్రారంభించారు. అయితే మనము అలాంటి యొక్క తత్వం కలిగి ఉండకూడదు. కానీ యేసు ప్రభు ఏ విధమైన మాదిరి మనకు చూపించారో అలాంటి మాదిరికరమైన జీవితం కలిగి మనము జీవించాలని ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.